మహోన్నతుడ తండ్రి, ప్రేమస్వరూపిణ యేసుప్రభు, వాక్యమైనది వాక్యం ద్వారా సూటిగా నాతో మాతో మీరు మాట్లాడమని, వినగల చెవులు గ్రహింపగల హృదయం మాకు అనుగ్రహించమని, శిలువ చాటు నన్ను 100% మరుగు చేయమని, మీ సన్నిధి మా తోడుగా నడిపింపు తెచ్చిన నాయకత్వాన్ని బట్టి నేను పాత్రగా వాడబడతాను కృప సహాయం చేయమని యేసునామమున తండ్రి, ఆమేన్. చూద్దాం ఒకసారి 2 తిమోతి 2:13.
మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా నుండెను. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియు చేయలేరు.
మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియు చేయలేరు. ఆయన తన స్వభావమునకు, దేవునికి కొన్ని స్వభావాలుంటాయి. మన తండ్రి మన రక్షకుడైన యేసు ప్రభువారికి, సృష్టికర్త అయిన దేవునికి కొన్ని స్వభావాలు ఉంటాయి. ఆ స్వభావాలు మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. దేవునికి కొన్ని స్వభావాలు ఉంటాయి. ఇప్పుడు చూడండి, దేవుడి గురించి సరైన అవగాహన లేకుండా మనం భక్తిలో ఎదగడం అసాధ్యం, అసంభవం ఉంది. దేవుని స్వభావాలు ఏంటంటే పరిశుద్ధత ఆయన స్వభావం, ప్రేమ ఆయన స్వభావం, మంచితనం ఆయన స్వభావం, సత్యం ఆయన స్వభావం, దీనత్వం ఆయన స్వభావం, న్యాయం ఆయన స్వభావం, పవిత్రత ఆయన స్వభావం, నీతి ఆయన స్వభావం, కనికరం ఆయన స్వభావం. ఇంకా చాలా ఉన్నాయి, కొన్ని మాత్రమే చెప్పడం జరిగింది. ఇవన్నీ దేవుని స్వభావాలు. ఈ స్వభావాలకి విరుద్ధంగా దేవుడు ఎప్పుడు ఏది చేయరండి, ఎట్టి పరిస్థితుల్లో. దేవదూతలు పక్కకి వెళ్ళిపోవచ్చు, మనుషులు పక్కకి వెళ్ళిపోవచ్చు, కానీ దేవుడు తన స్వభావానికి విరోధముగా ఏది చేయరు, చేయలేరు. ఎందుకంటే ఫిక్స్డ్ అది. అందుకని చూసారా, తన పిల్లలు ఆదాముని దేవుడు చాలా ఇష్టపడి చేసుకున్నారు, మొట్టమొదటి సంతానం. కానీ ఆదాము తప్పు చేసినప్పుడు, ఆదాము పాపం చేసినప్పుడు ఊరుకోలా. ఎందుకని? తన స్వభావం ఊరుకోనప్పుడు. ఈ లోకపు తల్లిదండ్రులు పిల్లలు తప్పు చేసినా, మర్డర్ చేసినా ఒకవేళ కవర్ చేసేయచ్చు, పరువు పోద్దనో లేకపోతే పిల్లల మీద ఉన్న ఇష్టం చేత. ఈ లోకపు తల్లిదండ్రులైన మనుషులు తప్పుని కవర్ చేసేయచ్చు, తప్పును ఒప్పుగా చూపించవచ్చు. కానీ మన పరలోకపు తండ్రి మాత్రం తప్పుని తప్పుగానే చూపిస్తారు, ఒప్పును ఒప్పుగానే చూపిస్తారండి. అందుకనే నిర్గమకాండ 20 అధ్యాయంలో 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఏంటంటే, ఆయన నిర్దోషులను దోషిగా ఎంచరు. దావీదు చాలా ఇష్టమైన కుమారుడు, చాలా నచ్చిన వ్యక్తి, బాగా బహుప్రియుడు అనమాట దావీదు. కానీ దావీదు పాపం చేసినప్పుడు ఆయన శిక్షించకుండా ఉండలేకపోయారు. ఎందుకని? తన స్వభావం అది. ఆయన తన స్వభావానికి విరుద్ధంగా ఏది చేయరు. చూడండి, కంపేర్ చేయండి, దేవుడికి మనుషులకి ఏంటి తేడా? మనుషులు మాయ చేసేస్తారు, అవసరమైతే తప్పును ఒప్పుగా మార్చేస్తారు, ఎదుటోళ్ళ కోసం లేదా వాళ్ళ కోసం లేకపోతే ఇంకా ఎలాగైనా. కానీ దేవుడు చాలా పర్ఫెక్ట్గా ఉంటారు. అందుకని ఇందాక మనం చదివిన తిమోతిలో మనము నమ్మదగని వారమైనా ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన స్వభావంలో ఒక స్వభావం ఏంటంటే నమ్మకత్వం. చాలా నమ్మకమైన దేవుడు మనం కలిగినాం. గట్టిగా చెప్పకూడదు దేవుడు మాట్లాడతాం. అసలు ఎంతైనా నమ్మచ్చు ఆయన. దేవుణ్ణి ఎంత నమ్మచ్చు? ఎంతైనా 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 నమ్మచ్చు, ఎంతైనా పెట్టుబడి పెట్టచ్చు, ఎంతైనా ఆయన కోసం ఎదురు చూడొచ్చు, ఎంతైనా ఆయన వైపు చూడొచ్చు. అదే మనుషుల దగ్గర కొన్నిసార్లు మనం ఫెయిల్ అయిపోతాం. 3 సార్లు సక్సెస్ అయ్యి పెట్టుబడి పెట్టిన తర్వాత నాలుగోసారి అనుమానం వస్తూ, ఒకవేళ నాకు మోసం చేస్తాడేమో, ఎందుకు వచ్చిన గొడవ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ దేవుడు దగ్గరికి వచ్చేటప్పటికి ఆ కాన్ఫిడెన్స్ మనలోకి రావాలి, ఆ స్థిరత్వం మన హృదయంలో. దేవుడు ఎప్పుడు మారరు, దేవుడి స్వభావాలు మారవు, మారే ఛాన్స్ లేదు. భూమి ఆకాశం తలకిందులైనా దేవునిలో మార్పు రాదు. అంత గట్టి నమ్మకత్వం నువ్వు చెప్పాలి, నువ్వు ఆ మనసులో దాన్ని గుర్తించాలి, ముద్రించుకోవాలి, ప్రార్థనలో వాడాలి, ఆ పదాలు వేరే వాళ్ళకి చెప్పేటప్పుడు చెప్పాలి. అంతగా నీకు అలవాటైపోవాలి దేవుని యొక్క స్వభావాల గురించి, దేవుని వ్యక్తిత్వం గురించి, దేవుని యొక్క పద్ధతి గురించి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా దేవునికి కొన్ని స్వభావాలు ఉంటాయి. ఆ స్వభావాల్లో ప్రాముఖ్యమైన పరిశుద్ధత, ప్రేమ, నీతి, యథార్థత, మంచితనం, కనికరం, ఇవన్నీ మనకు తెలిసి ఉండాలి. మనం ఎవరిని సేవిస్తున్నామో, ఎవరిని ఆరాధిస్తున్నామో, ఎవరి సన్నిధిలో గడుపుతున్నామో ఆ దేవుని గురించి పరిపూర్ణ అవగాహన మనకు ఖచ్చితంగా ఉండాలి. ఏదో వచ్చాం, వెళ్ళాం, భక్తి చేసేస్తున్నాం, నాలుగు చిన్న చిన్న పనులు చేసి పరిచయం చేస్తున్నాం అనుకుంటే సరిపోదు. చాలా పడిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, ఎదుగుదల ఉండదు, ఫలించలేము, దేవుని దగ్గర అవ్వలేము. కాబట్టి ఖచ్చితంగా దేవునికి కొన్ని స్వభావాలు ఉంటాయి. ఆ స్వభావాలు దాటి ఆయన వెళ్ళరు, వెళ్ళలేరు. తన స్వభావాన్ని బట్టే ఆయన ఏదైనా చేస్తారు ఈ భూమి మీద మానవులకి. ఇక్కడ వరకు బాగానే ఉంది కదా, ఇక్కడ వరకు క్లారిటీ ఉంది. అలాగే మరి మనం ఒకసారి చూద్దాం యోహాను 8:44.
మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశను నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచినవాడు కాడు. వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావం అనుసరించియే మాట్లాడును.
తన స్వభావమును అనుసరించియే మాట్లాడును. ప్రియ దేవుని పిల్లలారా, ఇక్కడ చూస్తే ఈ వాక్యం ప్రకారం అపవాదికి కూడా కొన్ని స్వభావాలు ఉన్నాయి. అపవాది కూడా తన స్వభావాన్ని అనుసరించియే మాట్లాడను. చూసారా? ఒకసారి గుర్తు చేసుకోండి. అవ్వ దగ్గరికి వెళ్ళి ఏం చెప్తున్నాడు? అబద్ధం చెప్తున్నాడు. చాలా చావరహ, ఆ పండు తింటే చచ్చిపోతారని దేవుడు చెప్పారని అవ్వ చెప్తే చావరో, ఏం చేస్తున్నాడు? అబద్ధం చెప్తున్నాడు. తన ఈజీగా, న్యాచురల్గా. ఈరోజు కూడా చాలామంది చాలా ఈజీగా అబద్ధాలు ఆడేస్తారు. ఎందుకని? ఆ పైన మాట ఉంది, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు. మీ తండ్రి ఎవరో? దేవుడు అని చెప్పమాకండి. చిత్తు నీ బతుకు జడ అంటారు. దేవుడు కాంటి చుమ్మేస్తారు. ఒరే, నా లక్షణాలు నీలో లేకుండా నువ్వు నా తండ్రిని నన్ను అన్నావు, నువ్వు గోవు మీద కొడుతు. నీ తండ్రి కూడా ఉన్నాడు రా సాతానుగాడు. మాట్లాడితే ఆడలాగానే అబద్ధాలు ఆడతావు, ఆడలాగానే ఆశాలేస్తావు. కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం అండి. విలువైన విషయం ఏంటంటే మీరు ఎవరి స్వభావాలు కలిగి ఉన్నారు అన్నది చాలా ప్రాముఖ్యం. దేవుని స్వభావాలు కలిగి ఉంటే మీరు దేవుని బిడ్డలు అవుతారు. అపవాది స్వభావాలు కలిగి ఉన్నారనుకోండి, అపవాది బిడ్డలు అవుతారు. ఇప్పుడు ఆడికంటూ స్వభావం ఉందా లేదా? వాడు ఏం చేస్తున్నాడు? మోసం చేస్తున్నాడు. అవ్వని ఈజీగా మోసం చేశాడు. సాతాను తన కుయుక్తి చేత అవ్వను మోసపరిచాను. ఆడు రెండో స్వభావం ఏంటి? మోసం చేయటం. ఇప్పుడు మీ స్వభావం ఏంటి? మోసం చేయటం. దైవజనుని మోసం చేయటం, దేవుణ్ణి మోసం చేయటం, ఆయన మిమ్మల్ని నమ్మితే పరిచయం చేస్తే మోసం చేయటం, తల్లిదండ్రులు మిమ్మల్ని నమ్మి స్కూల్కి కాలేజీ పంపిస్తే మోసం చేయటం మీకు అలవాటైపోయింది. చిన్నప్పటి నుంచి ఆడు క్లాస్మేట్ అనుకుంటా దరిద్రంగా, ఆడి లక్షణాలన్నీ మీలోకి పాస్ అయిపోయినాయండి. ఆడిలాగా అబద్ధాలు ఆడతాం, ఆడిలాగా అహంకారం. చూడండి ఆడి లక్షణాలు ఏదో దేవుని లక్షణాలు కొన్ని చెప్పాను, అన్నీ కాదు కొన్ని ఇంకా చాలా ఉన్నాయి. అలాగే సాతాను లక్షణాలు, వాడి లక్షణం ద్వేషం, వాడి లక్షణం చెడు, వాడి లక్షణం అబద్ధాలు ఆడటం, వాడి స్వభావం గర్వం, అహంకారం, అన్యాయం, మోసం, కామం, అవినీతి, ఇవన్నీ సాతాను లక్షణాలు. మీరు ఎన్ని సంవత్సరాలు క్రిస్టియానిటీలో ఉన్నారు, బైబిల్ పట్టుకు తిరుగుతున్నారు, క్రిస్టియన్స్ అని చెప్పుకుంటున్నారు కదా, ఎవరి లక్షణాలు ఉన్నాయి మీరు చూసుకోండి ఒకసారి. ఎవరి స్వభావాలు ఉన్నాయి? 24 గంటల్లో మీలో ఎవరి స్వభావాలు పనిచేస్తున్నాయి, కనబడుతున్నాయి ప్రజలకి? అది చాలా ప్రాముఖ్యమైన విషయం. అహంకారులు అందరూ సాతాను పిల్లలే, గర్వాంధులందరూ సాతాను పిల్లలు. మీకు అంతకుముందు ఒకసారి వాక్యం చెప్పాం, బల్లారాధన వాక్యంలో, వాడు తన సౌందర్యమును బట్టి గర్వించెను. వాడు గర్వాంధుడు, వాడు అహంకారి, వాడు మోసగాడు, వాడు అబద్ధికుడు, సాతానుగాడు, వాడు అన్యాయస్తుడు, వాడు ద్వేషించేవాడు. వాళ్ళలో ప్రేమ ఉంటుందా? వాళ్ళ దీనత్వం ఉంటుందా? వాళ్ళ జాలి ఉంటుందా? వాళ్ళ కనికరం ఉంటుందా? మరి ఇప్పుడు మీరు ఎందుకు ఎంత కఠినంగా ఉంటున్నారు? ప్రజలు నశించిపోతున్నారా బాబు అని చెప్తుంటే వాడి లక్షణం.
ఎందుకు ద్వేషిస్తున్నారు అందరినీ? లోపల ఒక్కొక్కరి మీద ఎందుకు అంత, ఎదుటోళ్ళ మీద ద్వేషం ఎందుకుంది? వాడి లక్షణం అది. మోసం చేయటం వాడి లక్షణం, అన్యాయం చేయటం వాడి లక్షణం, నమ్మకంగా లేకపోవటం వాడి లక్షణం. ఇదన్నీ ఇన్ని స్వభావాలు పెట్టుకొని మీలో చీకు చింత లేదు, బాధ లేదు, భయం లేదు. అయ్యో నేను ఎక్కడికి పోతాను, నేను ఏమైపోతాను. మత్తయి సువార్త 25:41 చూడండి ఒకసారి.
అప్పుడాయన ఎడమవైపున ఉండువారిని చూచి, శపింపబడిన వారులారా,
అప్పుడు ఆయన చూచి శపించబడిన వారులారా,
నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి.
నిత్యాగ్నిలోనికి పోవండి. అపవాదిగాడు ఎక్కడికి సిద్ధపడుతున్నాడు? అగ్నిగుండానికి. వాడికి పరలోకం లేదు, పోగొట్టుకున్నాడు. వాడికి ఇంకా దేవుడితో ఉండే భాగ్యం కానీ పరలోకంలో ఆనందం అనుభవించడం ఏం ఉండవు ఇంకా వాడికి. అంటే ఇప్పుడు అపవాది లక్షణాలు కలిగిన వాళ్ళు ఎక్కడ పోతారు? దేవుని లక్షణాలు ఉన్న వాళ్ళు ఎక్కడ పోతారు? మీరు ఎక్కడ పోతానికి సిద్ధపడుతున్నా చూసుకోండి ఒకసారి, మీ ఇష్టం. కుష్టు తెలుసా మీకు? కుష్టు వ్యాధి అని ఒకటి ఉంటుంది. ఈ కుష్టు పట్టిన వాళ్ళకి చేతులు కానీ కాళ్ళ కుష్టు వచ్చిందనుకోండి, వేడి వేడి నీళ్లు పోయి వేడి వేడి కాఫీ పోయి వాళ్ళకి అసలు స్పర్శ ఏముండదు. మామూలు కొంచెం మనం వేడి తగిలితే జుమ్మని లాగేస్తాం, వెనక్కి లాగేస్తాం, నొప్పి వస్తుంది, కొన్నిసార్లు చర్మం ఊడిపోద్ది. ఇప్పుడు ఎవరికైతే కుష్టు వస్తుందో వాళ్ళకి కోసిన, నువ్వు కత్తిపెట్టి కోసే కాళ్ళని కుష్టు వ్యాధి ఉన్న వాళ్ళకి ఏమీ తెలియదండి, స్పర్శ చచ్చిపోద్ది. కుష్టు పట్టింది నీ హృదయానికి. నీలో అపవాది లక్షణాలు ఉన్నాయని తెలిసినా చెప్పినా కూడా ఉంటే ఉన్నాయి, ఇప్పుడు ఏంటి పోతాం. నీలో పెయిన్ రావట్లా, అయ్యో ఛీ నేను దేవుని బిడ్డ కదా. నీకు విషయం చెప్పనా, సీరియస్గా చెప్తున్నా, భూమి మీద యేసు ప్రభువుని ఆరాధించే వాళ్ళు ఎలా ఉన్నారో అపవాదిని ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారు. నువ్వు అర్జెంటుగా సంఘం మారిపో. వాడికి భూమి మీద ఆరాధికులు ఉన్నారు, వాడికి సంఘం ఉంది, వాడికి నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో, కావాలంటే అడ్రస్ ఇస్తా, నువ్వు ఇక్కడ సెట్ అవ్వు. ఎందుకంటే దేవుడు స్వభావాలకు విరుద్ధంగా నువ్వు ఆరాధన చేసినా దేవుడు అంగీకరించరు. నీకు నువ్వు డబ్బా కొట్టుకోవడమే, అహంకారంతో నువ్వు ఆరాధన చేస్తే చీపో కుక్క అంటారు. కయ్యూను కష్టపడి తీసుకొచ్చి అర్పణిస్తే పోరా, నీ అర్పణ ఎవడికి కావాలరా, నీ అర్పణ ఎవడికి కావాలా? కాబట్టి నీకు ఒక సంఘం ఉంది భూమి మీద, సాతానుగాడిని వెంబడించే సంఘం, సాతానుగాడిని ఆరాధించే సంఘం ఒకటి ఉంది భూమి మీద ఉంది. వాడికి ఫాలోవర్స్ ఎక్కువ అవుతున్నారు, నరకానికి పోవాలి కదా మరి. నీలో ఆ స్పర్శ ఏది? నీలో అయ్యో అనే ఫీలింగ్ ఏది? యెషయా భక్తుడు 6వ అధ్యాయంలో అపవిత్రమైన దేవుడి దర్శనాన్ని చూసినప్పుడు బాబోయ్ అయ్యో అని గుండెలు బాదుకుంటున్నాడు. సుంకరి దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు ప్రార్థన చేస్తున్నప్పుడు, అయ్యో నేను ఆకాశం వైపు చూడటానికి కూడా నేను సరిపోను, నీలో స్పర్శ లేదు, నువ్వు చచ్చిన స్థితిలో ఉన్నావు. చూడండి స్పష్టంగా నీలో ఎవరి స్వభావాలు ఉన్నాయి? ఒకటా రెండా? ఎన్ని స్వభావాలు ఉన్నాయి? ఎన్ని? అహంకారం ఉన్న వాళ్ళందరూ చూసుకోండి. ఒకటి ఫస్ట్ అహంకారం ఉందా చూసుకోండి, గర్వం ఉందా చూసుకోండి, కామం ఉందా మీలో? నువ్వు అపవాది సంబంధమే. ఈర్ష, అసూయ, స్వార్థం, మోసం, అన్యాయం, అక్రమం, తిరుగుబాటు, ఇవన్నీ సాతాను లక్షణాలు. ఇన్ని లక్షణాలు వేసుకొని నీలో కనీసం అయ్యో ప్రభువా నన్ను చండాలంగా ఉన్నాను ప్రభువా, నేనేంటి ప్రభువా మీ బిడ్డగా ఉండాలి కదా ప్రభు, ఏదది? ఆ మారాలనే ఆశ. ఖచ్చితంగా వాడు చెప్తాను చూడండి, క్రీస్తులోకి రానప్పుడు అందరం అపవాది బిడ్డలమే, దాంట్లో డౌట్ లేదు. అందరం ఒకప్పుడు మనం ఆడిని అనుసరించిన వాళ్ళమే, ఆడి పిల్లలుగా చలామణి అయిన వాళ్ళమే, ఆడి స్వభావాన్ని వేసి తిరిగాం భూమి మీద. ఓకే, ఇప్పుడు మన కోసం క్రీస్తు రక్తం కార్చారు. మన తండ్రి మనం నశించిపోతున్నామని వాటితో పాటు మనం కూడా నరకానికి అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నామని కనికర సంపన్నుడు, జాలిగల దేవుడు, ప్రేమగల తండ్రి ఆయనే దిగొచ్చి మన కోసం ఆయన బలైపోయారు. ఇప్పుడు మనం సిలువ దగ్గరికి వెళ్ళి, ప్రభువా నాలో చెడ్డ స్వభావాలు ఉన్నాయి, నాలో అపవాది లక్షణాలు ఉన్నాయి, నేను అపవాదిని అనుసరిస్తున్నాను అని వెళ్ళి ఆయన సన్నిధిలో కూర్చుంటే కనికరం వస్తుంది. ఆయన దగ్గరికి వెళ్ళి, ప్రభువా నాలో ఉందయ్యా, నేను ఒప్పుకుంటున్నా, నాలో తేటగా కనబడుతుంది, నాలో అహం ఉంది, ఇది మీ లక్షణం కాదు, మీరు దీనులు ప్రభా, నేను సాత్వికుడును, దీన మనస్సు కలిగిన దేవుణ్ణి, నా యొద్దకు వచ్చి నేర్చుకోమన్నారు. మీరు దీనులు ప్రభా, కానీ మీకు ఆపోజిట్ లక్షణం నాలో పనిచేస్తుంది. మీరు పరిశుద్ధులు ప్రభా, నేను కామాంధుణ్ణి తండ్రి, నాకు గర్వం ప్రభా, ఏది చూసినా గర్వపడుతున్నాను, నేను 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 అని గర్వంతో కొట్టులాడుతున్నాను సాతాను గడిలాగా ప్రభా. ఏదంటే అసలు ఆ ఫీలింగ్ ఏది, ఆ స్పర్శ ఏది? కుష్టు పట్టింది మీకు. కుష్టు పట్టిన వాళ్ళు 4 రోజుల తర్వాత ఏం చేస్తారు? ఊరి చివర తీసుకెళ్ళిపోతారు. ఆ ఊరి చివర అలా కుష్టుతో చచ్చిపోతారు అంతే. కుష్టు పట్టిన వాళ్ళకి ఇంకింతే సంగతులు. మీ హృదయానికి కుష్టు పట్టింది, మీ హృదయంలో స్పర్శ లేదు. దేవుని సన్నిధిలో ఉంటూ దైవజనుని మాటలు వింటూ బైబిల్ చదువుతున్నా, ఏం జరుగుతున్నా, వాక్యాలు వింటున్నా, మీలో కదలిక రావట్లా. అయ్యో అయ్యో, మొహానికి చిన్న మచ్చ వస్తే చచ్చిపోతారు క్రైస్తవులు అండి. మొహం మీద చిన్న అమ్మో మచ్చ వచ్చింది, ఇప్పుడు ఎలాగా ఈ మచ్చ ఎలా పోగొట్టుకోవాలి బాబు, ఈ మచ్చ ఉండిపోద్దా జీవితాంతం, ఇలాగే ఉంటే నా ఫేస్ బ్యూటీ పోద్ది కదా. నీ బొంద బ్యూటీ, నీ ఆత్మకి ఎన్ని మచ్చలు ఉన్నాయో చూసుకో, నీ ఆత్మకి ఎన్ని డాగులు ఉన్నాయో చూసుకో. నీ మొహం దరిద్రంగా ఉన్నా లారీ కింద పడిపోయినా నువ్వు పర్ఫెక్ట్గా పరిశుద్ధంగా జీవిస్తే పరలోకం పోతావు. అక్కడ మళ్ళీ నీకు మంచి అందం ఇస్తారు దేవుడు, అన్నీ ఇచ్చేస్తారు. కానీ ఇక్కడ నువ్వు లోకస్తుల్లాగా మొహాని కోసం శరీరం కోసం చచ్చిపోయావు అనుకో, ఏం యుగ యుగాలు ఆర్తనాదాలు చేసి వస్తుంది.
మీలో ఆ ఫీలింగ్ లేదని దైవజనం చాలా బాధపడుతున్నాను, చాలా దుఃఖపడుతున్నాను. మీలో ఆ స్పర్శ ఎందుకు లేదు, ఆ గుర్తింపు ఎందుకు రావట్లేదు, ఎందుకు అలా కాంప్రమైజ్ అయిపోయి సాతాను దూతల్లాగా ఎందుకు మారిపోయారో, వాడి అనుచరులాగా మీరు ఎలా ఉంటో తెలుసా? ఎలీషా కాలంలో సిరియా దేశపు రాజు, ఇజ్రాయెల్ దేశానికి ఆపోజిట్ శత్రువులు సిరియా దేశపు రాజు ఒకసారి కాన్ఫిడెన్షియల్ మీటింగ్ పెట్టి అడుగుతున్నాడు, ఒరే చెప్పంటాం బాబు, ఎందుకురా, అరే ఆడి తాలూకా ఎవడన్నా మన దగ్గర ఉన్నాడా? వాడి తాలూకా ఇజ్రాయెల్ రాజు తాలూకా మన దగ్గర ఉంటే చెప్పంట్రా బాబు, ప్రతిసారి ఎలా తెలిసిపోతుందిరా వాడికి, అసలు వాళ్ళు ఎలా మనం ఎంత కష్టపడి పగడ్బందీగా ప్లాన్ వేస్తుంటే దాన్నే వేగుల వారు అనొచ్చు, లేదంటే రాయబారులు అనొచ్చు, సీక్రెట్ ఏజెంట్లు అవ్వచ్చు. సంఘంలో దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న సంఘంలో ఎవడి దూతలాగా ఉన్నావు? దేవుని దూతలాగా ఉన్నావా, సాతాను దూతలాగా ఉన్నావా? సాతాను దూతలాగా ఉండి నీలో ఉన్న చెడ్డ స్వభావాలు పక్కన వాళ్ళకి స్ప్రెడ్ చేద్దాం అనుకుంటున్నావా? నువ్వు చెడిపోయి పక్కన వాళ్ళని చెడగొడదాం అనుకుంటున్నావా? నువ్వు పాడైపోయి పక్కన వాళ్ళని పాడు చేద్దాం అనుకుంటున్నావా? ఏంటి నీ ఉద్దేశం ఏంటి? నీ తపన ఏంటి? నీ ఆరాటం ఏంటి? పరీక్షించుకో. ఒక వచనం చూపిస్తాను చూడండి, ఎఫెసీ 2:3 చూడండి.
వారితో కలిసి మనమందరమును శరీరం యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి.
దైవ ఉగ్రతకు పాత్రులమై ఉంటిమి. పక్కన పెట్టండి. అందులో తీసుకునే పాయింట్ స్వభావ సిద్ధముగా. చెడ్డ స్వభావాన్ని బట్టి దేవుని కోపం రగులుకుని ఏమొస్తంట? కయ్యూని ఏం చేశాడు? హేబేలు చంపేశాడు. కయ్యూని చంపేసినప్పుడు ఎవరి స్వభావంతో చంపేశాడు? దేవుడు ఏం చేశాడు? వేసాడు. కోరహు, వీళ్ళందరినీ మన దేవుడు ముందు మాదిరి పెట్టారు. ఏం గతి పట్టింది కోరహుకి? దేవుని ఉగ్రత వచ్చేసింది. నాబాలకి గర్వం, అహంకారం. ఎవరి స్వభావం అది? ఏం జరిగింది? చచ్చిపోయాడు. చూడండి గెహజీని చూడండి, లేదా ఈ తిరుగుబాటు చేసిన వాళ్ళు చూడండి, ఇశ్రాయేల్ స్వభావాలు ఎవరి? ఏం జరిగింది మార్గ మధ్యంలో? నువ్వు జీవితాంతం మంచిగా బతకాలనుకుంటే దేవుని స్వభావాలతో బతకాలి, లేదంటే మార్గ మధ్యలో చచ్చిపోతావు. ప్రేమ దేవుని స్వభావం అండి. దేవుని స్వభావం ప్రేమ. ప్రేమ ఏది మీలో? అపవాదిగాడి ప్రేమకు ఉంటుంది. చూడండి ఒకసారి, ఒప్పుకోమంటే చచ్చిపోతున్నారు మీరు, ఒప్పుకోమంటే చచ్చిపోతున్నారు. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఓ రోజు పాస్టర్ గారు ఈ బాధ భరించలేక సువార్తలు పెట్టడం ఏంటి, లక్షలు ఖర్చు పెట్టడం ఏంటి, ప్రార్థనలు, ఈ బాధలు ఎందుకు వచ్చిన కూడా, ప్రభా ప్రభా సాతాను గడికి మారు మనసు ఉండు ప్రభు, దయచేసి ఇంక ఈ బాధ ఉండదు కదా ప్రభు అంటే, సరే తీసుకురా వెళ్ళి అన్నారట. పాస్టర్ గారు వెళ్ళి, ఒరే సాతాను అది చెప్పు ఏంటి, ఒకసారి మా దేవుడి దగ్గర నీకు దండం పెడతాను, ఎందుకో చెప్తాను రా బాబు అని చెప్పి, సరే పదా అని చెప్పి వచ్చాడంట. ప్రభు ఆడు వచ్చాడు తొందరగా, ఆడు ఎప్పుడు పోతాడో తెలియదే, సాతాను గాడు కదా, త్వరగా మారు మనసు ఇచ్చేయండి ఆడికి. ఆడు మారు మనసు పొందితే భూమి మీద అసలు మీటింగ్స్ ఏ ఉండవు కదా ప్రభు, అడ్డుపడేవాడు ఉండడు కదా, ప్రశాంతంగా చేసుకోవచ్చు సేవ అంటే, సరే అని ఒప్పుకోమని చెప్పు, నేను మారు మనసు ఇస్తాను. ఒరే సాతాను చెప్పు, ఒప్పుకోరు కొంచెం దేవుణ్ణి తిరుగుబాటు చేశాను, నేను పాపం చేశాను ఆవిడ చెప్పాడు నీకు, నేను చెప్పానా హ్యాబా అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎవళ్ళ సేమ్ టు సేమ్ మీరు అదే కనబడుతున్నారు. మీ వల్ల మీ కుటుంబాలు నష్టం, మీ వల్ల మీ కుటుంబానికి ఆశీర్వాదం అయిపోద్ది, మీ వల్ల దేవుని రాజ్యానికి నష్టం, దేవుని ప్రజల విడుదల అయిపోద్ది. మీ స్వభావాలు మారకుండా, అది సింపుల్ లాజిక్ కదా. అహంతో ఉన్న వాళ్ళు దేవుడు ఎలా వాడుకుంటారు? తన స్వభావంలోకి వస్తే దేవుడు వాడుకుంటారు. దీనత్వం దేవుడి స్వభావం, అప్పుడు వాడుకుంటారు. అందుకనే కదా మారు మనస్సు అనేది ఒకటి పెట్టారు మనకి. మారు మనస్సు, మన ప్రాచీన స్వభావం పోవాలి. స్పష్టంగా ఉన్నాయి వచనాలు. ప్రాచీన స్వభావం, మనందరం ఒకప్పుడు చెడ్డ స్వభావాలతో ఉన్న వాళ్ళమే, చెడ్డ లక్షణాలతో జీవించిన వాళ్ళమే. ఎఫెసీ 4:24, ఎఫెసీ 4:24.
నీతియు యథార్థమైన భక్తియు గలవారమై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించి. ఎలా వస్తుంది కొత్త స్వభావం, నూతన స్వభావం ఎలా వస్తుంది చెప్పండి? ఒప్పుకోలు ద్వారా వస్తుంది. నీలో ఉన్న చెడ్డ స్వభావాన్ని గ్రహించి ఒప్పుకొని, నాకొద్దు ప్రభా, దరిద్ర చిచి, నేను మీ బిడ్డను ప్రభా, మీ స్వారూప్యం ప్రభా, నేను అది పోయింది ప్రభా, నాకు సాతాను లక్షణం వచ్చేసింది ప్రభా అని ఆశపడాలి కదా, చెప్పాలి. యెహెజ్కేలు 36:26,
నూతన హృదయము మీకు ఇచ్చేదను,
నూతన హృదయం మీకు ఇచ్చేదను.
నూతన స్వభావము మీకు కలుగజేసెదను.
బాబా సూపర్. దేవుడు మనకి ఇచ్చిన గొప్ప ఆధిక్యత, కృప ఏంటో తెలుసా? నూతన స్వభావం మీకు కలుగ చేసేదను, కలుగ చేసేదను. నూతన స్వభావం ఇస్తానని దేవుడు మనకు వాగ్దానం చేశారు. మాకు అవకాశం దొరికింది, దాన్ని ఉపయోగించుకోవాలి చక్కగా. అది ఒప్పుకోలు ద్వారానే సాధ్యం అవుతుంది. రోమా 8:9 చూడండి.
దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న యెడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు.
మీలో దేవుని ఆత్మ నివసిస్తుందా, దెయ్యపాత్మ నివసిస్తుందా చూసుకోండి ఒకసారి. దేవుని ఆత్మ మీలో ఉంటే మీరు ఆత్మ స్వభావం కలిగి ప్రేమ కలిగి ఉంటారు, దయనత్వం కలిగి ఉంటారు, మంచితనం కలిగి ఉంటారు, అందరినీ క్షమిస్తారు, అందరినీ ప్రేమిస్తారు, అందరినీ అర్థం చేసుకుంటారు, ప్రజల కోసం ఉపయోగపడతారు, ప్రజల కోసం ప్రయాసపడతారు. పైన వచ్చింది చూడండి,
ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవుని విరోధమై ఉన్నది. అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు. కాగా శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచనేరరు.
శరీర స్వభావం గలవారు దేవుణ్ణి సంతోషపెట్టలేరు, ఎప్పటికీ దేవుణ్ణి సంతోషపెట్టలేరు. శరీర స్వభావం మనలో ఉండకూడదు, ఆత్మ స్వభావమే ఉండాలి మనలో. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. దేవునికంటూ కొన్ని స్వభావాలు ఉన్నాయి. ఆదికాండం మొదటి అధ్యాయం, మన స్వరూపమందు మన పోలిక చొప్పున దేవుడు నరులను చేద్దాం అనుకున్నారంట. ఆదికాండం 1:26లో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేద్దాం.
నరులను
మనందరం దేవుని స్వరూపం, దేవుని పోలిక.
కానీ కొంచెం ముందుకెళ్ళిన తర్వాత పాపం చేయటం వల్ల మనలోకి సాతాను స్వభావం వచ్చేసింది, సాతాను లక్షణాలు వచ్చేసింది, సాతాను వ్యక్తిత్వం వచ్చేసింది. మరి ఇప్పుడు దేవుని పిల్లలై ఉండి ఇంత కఠినంగా ఎందుకుంటున్నారు? దేవుని పిల్లలై ఉండి ఇంత అహంకారంతో ఎందుకుంటున్నారు? దేవుళ్ళో లేని లక్షణాలు ఎలా వచ్చినాయి అంటే ఇవన్నీ ఒకప్పుడియే పోగొట్టుకోవాలా, పాత అప్పులు క్లియర్ చేసుకోవాలా. అదే ఒప్పుకోలు. మన మినిస్ట్రీ సబ్జెక్ట్ అంతా ఒప్పుకోలు ఒప్పుకోలు. ఎందుకనేది ఆయన తన స్వారూప్యంలో తెచ్చుకొని మారు మనస్సు నీకు ఇచ్చి, ఎందుకు నీకు ప్రేమ కలిగి ఉండట్లేదు, ఎందుకు ప్రజలను చూస్తే ఏడుపు రావట్లేదు, ఎందుకు ప్రయాసపడట్లేదు, ఇంత చెప్పినా కూడా అంటే నీలో ప్రేమ లేదు, ఆయన లక్షణం, ఆయన స్వభావం నీలోకి రాలా. ఇంకా సాతానులో ఉన్న ఆ ద్వేషమే నీలో ఉంది, ఆ ద్వేషంతోనే నీ హృదయం నిండిపోయింది, ఆ ద్వేషంతోనే నువ్వు జీవిస్తున్నావు, అది పోగొట్టుకోలా. అంతెందుకు, రోజంతా కుదరదు కాబట్టి మీరు ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు, బిజినెస్ కుటుంబాలు చేసుకున్నప్పుడు మీలో ఆ ఫీలింగ్ ఉందనుకో, వంట చేసేటప్పుడు కూడా మనసులో ఛీ నా బతుకు చెడ, ఛీ సాతాను స్వభావం ఏంటి నాలో, నేను ఎందుకు ద్వేషిస్తున్నాను, దేవుడు ప్రేమాస్వరూపి కదా, నేను దేవుని స్వారూప్యం కదా. వంట చేసినా నీ మనసులో నొచ్చుకుంటుంది. ఉద్యోగానికి వెళ్తున్నా, బస్సు ఎక్కినా, ట్రైన్ ఎక్కినా నీలో ఉన్న స్వభావాలు బట్టి నువ్వు లోపల చేసుకోగలవు ప్రార్థన, లేదా ఒప్పుకోలు చేయగలవు. అసలు నీకు ఆ మనసేది, అసలు ఒప్పుకోలు చేయాలని ఆశ ఏది, గ్రహింపేది? నేను బాగానే ఉన్నాను, నేను బాగానే. సమస్య ఏంటో తెలుసా? ఇది చాలా దారుణమైన విషయం అండి. ఈ సమస్య ఏంటంటే దేవుడు పాత్రగా వాడుకుంటారు, ఆయనకి నచ్చకపోయినా వాడుకుంటారు, నచ్చకపోయినా వాడుకుంటారు. రూతుని తేవడానికి ఎవరిని వాడుకున్నారు? నయోమి మంచిదే? నయోమి నీతిమంతురాలా? చెడిపోయింది, భయంకరమైన భ్రష్టురాలు నయోమిని. ఎందుకని? సృష్టికర్తని ఏలెత్తి చూపిస్తుంది. ఇప్పుడు రూతు వంశంలోంచే దావీదు వచ్చాడు, వంశంలో రూతు ఉంది, యేసుక్రీస్తు వంశం. ఇప్పుడు రూతుకి ఎవరు ఉపయోగపడ్డారు? పనికి మాలింది ఉపయోగపడింది, చెడిపోయింది ఉపయోగపడింది, దేవుణ్ణే అన్యాయస్తుడని ముద్రేసే దరిద్రపు కొట్టుది ఉపయోగపడింది. దేవుడు భూమి మీద కొంతమందిని పాత్రగా వాడుకుంటారు. పాత్రలు అంతే. నువ్వు క్రీస్తు స్వారూప్యంలోకి వస్తే, దేవుని పోలికలోకి వస్తే నువ్వు శాశ్వతంగా ఉంటావు. లేదంటే 4 రోజులు నిన్ను వాడుకొని గెట్ అవుట్ అండ్ పేట్ మన బాల్ కొడతా వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతావు. కాబట్టి దేవుడు ఇచ్చిన కృపను వ్యర్థం చేసుకోకూడదండి. అది కూడా చెప్పనా, ఇంకా సాతాను మిమ్మల్ని చూసి ఆనందించేలా తయారయ్యారు. ఆడు పండగ చేసుకున్నాడు మిమ్మల్ని చూసి. కొంతమంది చూసి ఏం చేశా, ఎస్ నా బిడ్డ గర్వంలో పెరిగావు, నా బిడ్డ అహంకారంలో పెరిగావు. ఒకప్పుడు ఎంత గర్వం లేదు, ఒకప్పుడు ఎంత అహంకారం లేదు, ఒకప్పుడు ఎంత కామం లేదు, ఇప్పుడు పెరుగుతుంది పెరుగుతుంది పెరుగుతుంది. అది ఎవరెస్ట్ శిఖరంలాగా వెళ్ళిపోతుంది.
అలా పెంచుకోండి, పెంచుకోండి, పెంచుకోండి. పెరుగుట విరుగుట కొరకే. ఆ కోరహుగాడికి పెరిగి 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 పేట్ మనోడు కొట్టారు, ఇరిగిపోయింది అంతే. పెంచుకోండి సాతాను లక్షణాలని రోజు రోజుకి పెంచి పోషించండి. పొలాలని ఎకరాల ఎకరాలు పెంచుకున్నట్టు మీరు పెంచుకోండి. ఒక మొక్కని పెంచి పెద్ద వృక్షం చేసుకున్నట్టు పెంచుకోండి, బ్రహ్మాండంగా పెంచుకోండి. వాడు గుర్తుపెట్టుకోవచ్చు, దేవుని స్వభావాల్లో ఎదగచ్చు, లేదా సాతాను స్వభావాలు కూడా ఎదగచ్చు. ఒకప్పుడు ద్వేషం కొంచెమే ఉండొచ్చు, ఇప్పుడు ఆ ద్వేషం పెరిగి ఎంత కావచ్చు, వాడిని చూస్తే చంపేయాలి, వాడు గుర్తుకొస్తే మైండ్ అంతా చిరాకైపోద్ది. ఎవడన్నా మీకు కోపం నచ్చని వాళ్ళు, అది ఎవరైనా సరే మైండ్ అంతా ఒక రకమైన బీపీ నీరసం వచ్చేస్తుంది. ఎందుకని? పెరిగింది ద్వేషం, అహం పెరిగింది, కామం పెరిగింది, గర్వం పెరిగింది, అన్యాయం అక్రమం పెరిగింది. కాబట్టి మీ ఇష్టం, నా దేవుడు మాత్రం ఎవరిని విడిచిపెట్టడు. నీ విషయం చెప్తున్నా, దావీదు ఇంకా నేను ఒప్పుకుందాం అనంగానే ఆయన కృప చూపించేశారు. అంటే ఆయన మనసు ఎలాంటిదంటే, నా పిల్లలు ఒప్పుకుంటానికి మొదలు పెడితే చాలంటే రెడీ చేసేస్తారంట అంతా. అంటే ఇప్పుడు నీకు అసలు ఒప్పుకుంటానికి ఇష్టం లేదు, నీలో సాతాను లక్షణాలు పోగొట్టుకుంటానికి నువ్వు ఇష్టపడట్లా. ఉంటే ఈ పాటికి నువ్వు ఎలుగెత్తి ఏడ్చేవాడు. ఉంటే నీలో ఆ బాధ, ఆ పెయిన్ ఉంటే గట్టిగా అరు, బాబోయ్ నాకొద్దు బాబోయ్, ఈ లక్షణాలు దేవుడి కాదు కదా, ఈ సాతాను లక్షణాలు కదా, సాతాను గాడు నాశనం అయిపోయాడు కదా, దేవుడు తోసేశారు కదా పరలోకం నుంచి, నన్ను కూడా గ్యారంటీ తోసేస్తారు. మీలో సాతాను లక్షణాలు అభివృద్ధి చెందాయి, ఫలించాయి. మీలో కామం పెరిగింది, గర్వం పెరిగింది, అహం పెరిగింది, తిరుగుబాటు పెరిగింది, అన్యాయం పెరిగింది, మోసం పెరిగింది, ఇవన్నీ పెరిగినాయి. అది ఒక లిమిట్ దాకా దేవుడు చూసి 100 తప్పులైన తర్వాత పరిపూర్ణత రాగానే మీకు వేసేస్తారు పనిష్మెంట్, గ్యారంటీ, డౌట్ లేదు. మీకు మీ కుటుంబాలకు వేసేస్తారు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నత దయల తండ్రి, ప్రేమస్వరూపిణి సుప్రభ, వాక్యమైన వాక్యం ద్వారా సూటిగా మాట్లాడారు ప్రభ. మీ స్వభావాలు ఎంత విలువైనయో, సాతాను స్వభావాలు ఎంత వరస్ట్గా ఉన్నాయో, మీ ప్రజలు ఎలా ఉన్నారో వాక్యం ద్వారా మీరు తెలియజేశారు. మీకే స్తోత్రం తండ్రి. మీరు ఒకేసారి అన్ని లెక్క చూసేసేస్తారు ప్రభ. త్రాసులో వేసి పనిష్మెంట్ వేసే దేవుడే ఉన్నారు, పగ తీర్చుకునే దేవుడే ఉన్నారు తండ్రి. సహాయం చేయండి, త్వరగా మార్పు దయచేయండి ప్రభ. పశ్చాత్తాపడడానికి సహాయం చేయండి ప్రభ. అందరం మీ గాయపడిన అసలు అప్పగించుకునే శనమనుషున్నాం తండ్రి.
ఆమేన్.